అందరికీ శుభోదయం. నా పేరు ఆర్ కిషోర్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు మా రెండవ పాఠమైన ఎవరి భాష వాళ్ళకే వినసొంపు నుండి రచయిత గురించి తెలుసుకుందాం. రచయిత పేరు డాక్టర్ సామల సదాశివ. జననం 1928, మరణం 2012. జన్మస్థలం కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని భాగమైన దహేగాం మండలం తెనుగుపల్లెలో జన్మించాడు. ఈయన హిందీ, సంస్కృతం, ఫార్సీ, మరాఠీ వంటి భాషల్లో సహజ పండితుడు. ఈయన హిందీ, ఫార్సీ వంటి రచయితల సాహిత్య రచనలను తెలుగులోకి అనువదించాడు. ఈయన రచనలు ఉర్దూ సాహిత్య చరిత్రం, అజ్మత్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైన రచనలు. ప్రత్యేకత: సహృదయ విమర్శకుడైన ఇతని రచనల్లో భాషలో సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకునేటట్లుగా ఉంటుంది. ధన్యవాదాలు.